ఏ బిజినెస్ అయినా సరే సక్సెస్ అవ్వాలంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇంకా నమ్మకం చాలా ఇంపార్టెంట్. అదే నమ్మకం మనకి ఈరోజు చాలా హెల్ప్ చేసింది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన పాత కస్టమర్ ఒకరు తన ఫ్రెండ్స్తో కలిసి మన శ్రీనివాస ఫర్నిచర్కి వచ్చి ఒక మాట చెప్పారు. 4 ఇయర్స్ బ్యాక్ మీ దగ్గర తీసుకున్న ఫర్నిచర్ ఇంకా వాడుతున్నాం, క్వాలిటీ చాలా బాగుంది, తీసుకున్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉందని చెప్తే చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు కూడా నా ఫ్రెండ్స్కి క్వాలిటీ ఫర్నిచర్ కావాలి అని చెప్పారు. మా మీద నమ్మకం ఉంచినందుకు చాలా పెద్ద thanks sir అని చెప్పి సార్ వాళ్ళకి కొన్ని శాంపుల్ చూపించినాం. అందులో కొన్ని సెలెక్ట్ చేశారు, బట్ వేరే కలర్లో అడిగారు. ప్రజెంట్ అయితే ఆ కలర్లో అవైలబుల్ లేదు సార్, 2-3 డేస్లో అయితే రెడీ చేసి ఇస్తామని చెప్తే సార్ వాళ్ళు అంతా ఓకే కానీ కొంచెం ఫస్ట్ టైం పర్చేజ్ చేస్తున్నాం కదా, కొంచెం డిస్కౌంట్ కావాలని అడిగారు. ఇంకా ఫుల్ పేమెంట్ కూడా చేయలేము, జీరో డౌన్ పేమెంట్లో ఈఎంఐ ఆప్షన్ ఉంటే కావాలన్నారు. ఇప్పుడు మా దగ్గర ప్రజెంట్ అయితే ఆఫర్ నడుస్తుంది సార్, సో డిస్కౌంట్ చేసి బజాజ్ ఫైనాన్స్లో జీరో డౌన్ పేమెంట్లో ఈఎంఐ కన్వర్ట్ చేసి 5 డేస్ తర్వాత ఈరోజు డెలివరీకి పంపిస్తాం. మన దగ్గర స్టాండర్డ్ రేంజ్ నుంచి ప్రీమియం రేంజ్ వరకు all types of furniture available ఉంది. నెక్స్ట్ వీడియోస్లో దసరా అండ్ దివాళీ ఆఫర్స్ కంటిన్యూగా పోస్ట్ చేస్తుంటాం. మన స్టోర్ని మౌత్ పబ్లిసిటీ ద్వారా రిఫర్ చేస్తున్న ప్రతి కస్టమర్కి చాలా పెద్ద thanks అండి. ఫాలో చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి కస్టమర్కి గిఫ్ట్స్ గివ్ అవే రూపంలో thanks చెప్పుకుంటాం. Thank.